బీటెక్ అనేది చదవాలి అని చిన్నప్పుడే కోరికతోటి, టీచర్స్ ప్రోద్బలంతో ఇంజనీరింగ్ చదవాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ సీట్ సాధించడము, ఆ తర్వాత ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత జాబ్ చేయడము ఈసీఎల్లో. ఈసీఎల్ అనేది ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ ఆటమిక్ ఎనర్జీ కింద వస్తుంది. అది ఇంపార్టెంట్ ఒక డిపార్ట్మెంటు. ఇది డైరెక్ట్లీ ప్రైమ్ మినిస్టర్ అండర్లో వస్తుంది. సో దానికి ఆటోమేటిక్ ఎనర్జీకి సంబంధించిన ఆటమిక్ పవర్ జనరేషన్ కానివ్వండి, వాటికి కావాల్సిన ఎలక్ట్రానిక్ సిస్టమ్స్కు సంబంధించిన ఎలక్ట్రానిక్ పరికరాలు డెవలప్ చేయడానికే ఈసీఎల్ అనేది స్థాపించబడింది. ఆ తర్వాత ఈసీఎల్ చాలా రంగాల్లో అభివృద్ధి చెందింది. కమ్యూనికేషన్స్ రంగాల్లో మొట్టమొదటిగా టీవీ నుంచి స్టార్ట్ చేసి కమ్యూనికేషన్ సిస్టమ్స్, డిఫెన్స్కి సంబంధించిన రేడియో కమ్యూనికేషన్స్ కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, నేవీ వాళ్ళు వాడేటి, అలాగే సెక్యూరిటీ సిస్టమ్స్, ఇప్పుడున్న పార్లమెంట్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, ఇంపార్టెంట్ పొజిషన్స్ అన్నీ కూడా సెక్యూరిటీ కాపాడడానికి, అలాగే ప్రైమ్ మినిస్టర్ కాన్వాయ్కి ఓ ఏదైతే సెక్యూరిటీ జామర్స్ ఉంటాయో ఆ జామర్స్ కూడా ఈసీఎల్లో డెవలప్ చేయడం జరిగింది. అట్లాగే యాంటీనాస్, టీవీ ఎప్పుడైతే మనకి ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీ అందరికీ కూడా టీవీ అనేది మనకి ఇండియాలో ప్రతి సామాన్యుడికి చేరాలనే ఉద్దేశంతో ఆ రోజు కార్యక్రమంతో టీవీ డెవలప్ చేయడము, వాటికి కావాల్సిన యాంటీనా డెవలప్ చేయడము, వాటికి కావాల్సిన టీవీ యూనిట్స్, స్టూడియోస్, వాటికి కావాల్సిన పెద్ద పెద్ద యాంటీనాస్ కూడా మన ఈసీఎల్ తయారు చేయడం జరిగింది.